నేను కొంచెం మొహం మార్చుకున్నా, ఏడుపు ముఖం పెట్టినా సరే మా బావ ఒకటే డైలాగ్ వేస్తాడు.
ఏడు
ఏమైంది, మీ అమ్మ ఫోన్ చేసిందా, లేదంటే మీ అమ్మ గుర్తొచ్చిందా, మీ అక్క కాల్ చేసిందా అని చెప్పి అడుగుతాడు.
ఆల్మోస్ట్ లేదు
మోస్ట్ అందరు హస్బెండ్స్ అంతే అనుకుంటా కదా. లేదు, వచ్చేది బతుకమ్మ పండుగ కదా, ఇంకా 4 రోజులు కూడా లేదు, నువ్వేమో లీవ్ కన్ఫర్మ్ అవుతుందో లేదో, అసలు వెళ్తామో లేదో కూడా చెప్పట్లేవు, ఇయర్ పండగ మిస్ అవుతానో ఏమో అని చెప్పి ఏడుస్తున్నాను అని చెప్పాను.
ఈ నిజం
నిజంగా నేను ఏడిస్తే మా బావ అస్సలు తట్టుకోలేడు, కానీ తను కూడా ఏం చేయలేని సిచ్యువేషన్. పండగకి కన్ఫర్మ్ గా వెళ్తాము అని చెప్పలేకపోతున్నాడు. నాకేమో ఎట్లయినా సరే ఈ ఇయర్ పండగ సెలబ్రేట్ చేసుకోవాలి ఇంటి దగ్గర అనిపిస్తుంది.
రోజు
రోజు మా అమ్మ, మా అక్క, మా వదిన కాల్ చేసి పండగకి వస్తున్నారా లేదా అని చెప్పి అడుగుతున్నారు.
వాళ్ళకి
వాళ్ళకేం సమాధానం చెప్పాలో కూడా తెలియట్లేదు.
ఇగో
దూరంగా ఉంటే ఇట్లుంటాయి కష్టాలు, పొరపాటున నేను వెళ్ళకుంటే మా అమ్మ ఎంత బాధపడుతుందో. మేమిద్దరం ఆడపిల్లలం, కానీ మా అక్క ఒక్క రోజు కూడా వెళ్ళి ఉండదు, పరిస్థితి అలాంటిది.
నేనైనా
నేనైనా వెళ్ళి 4 రోజులు ఉందామంటే నా పరిస్థితి ఇలా ఉంది.
ఏంటో
ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం కదా. చూద్దాం వెళ్తామో లేదో. ఇక ఇది వచ్చేసి మా తెలంగాణ స్పెషల్ సర్వపిండి చేశాను, టేస్ట్ చాలా బాగుంది. కుదిరితే లైక్ చేయండి. Thank you.